పద్నాస గ్రామం నుంచి గుండాలయ్యని మాట్లాడుతున్నాను. ఈరోజు సంక్రాంతి భోగి పండగ కావున ఈరోజు అందరూ కండ్లకి తలలకు అంటుకుంటారు. ఎగా ఈ సంక్రాంతి పండగకి తలలకు అంటుకునేది భోగి పండుగ దేనికంటే కండ్లలో బెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ తలలో కొంచెం క్రిమినల్ కొంచెం అనేది బాగా ఉంటాయి, సుండులు ఉంటాయి. ఇవంతా పోగొట్టడానికి కండ్లకు అంటుకుంటారు. కాంటే బాగా ఒళ్ళు రుద్దుకునే దాంట్లో నరాలు బాగా క్లీన్గా సాగుబడి అవుతాయి. కానీ సంవత్సరానికి ఒకసారి పండుగ అనేది ఇది పేదల పండుగ. కండ్లకు అంటుకోండి, ప్రతి ఒక్కరు కండ్లకు అంటుకొని చేసుకుంటే వాళ్ళు ఆరోగ్యం బాగుంటుంది. నేను ఈరోజు అంటుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఈ మాత్రం కండ్లకు అంటుకోండి, మీకు ఒళ్ళు ఆరోగ్యం బాగుంటుంది. కానీ ఈ తల నల్ల నరాలు కూడా బాగా సేఫ్టీ బాగా వస్తాయి. కండ్లలో మెస్ట్ గిస్ట్ అనేది ఎగిరిపోతుంది. పోతే బాగా చూపు కూడా బాగా కనిపిస్తుంది. ఇది ఈరోజు పండగ, భోగి పండగకి ఈ కండ్లకు అంటుకునే ఇది విధము తెలుసుకోండి.
ఇదో నేను తెలుసు కదా మీకు అందరికీ, నేను అడవి చెంచుల రోసయ్యని. ముందు తలకి ఎట్లా అంటుతారంటే కండ్లకు అంటుతారు. కండ్లకు కదంటే ఇది. కొట్టేయాలి. నేను మీ అడవి చెంచుల రోసయ్యని. అందరూ ముందు కండ్లకు అంటుతారు. కండ్లకు అంటకూడదు. ఫస్ట్ ముందు తలకు అంటాలి. తలకు అంటే ఎందుకు అంటామంటే, తలకు అంటినామంటే తలలో ఉండే వేడి శాతం అనేది కళ్ళలోకి దిగుతుంది. ముందు తలకంటాలి. నేనంటేది కూడా చూపిస్తాను. ఆర్చి చూడండి, ముందు ఇక్కడ పోస్తున్నాం. తలలో ఎంత నూనె పోస్తే అంత మంచిది.
రేయ్, కొద్ది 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 పోసుకో రేయ్
ఇక్కడ చూడండి, ఇక్కడి నుంచి ఇట్ట పట్టుకొని ఇట్ట ఇట్ట అని ఇట్ట ఇట్ట అనాలి.
నూనె అది.
కొంతమంది తలని ఈ విధంగా మెల్లిగా మసాజ్ చేయాలి. ఈ విధంగా ఎంతసేపు చేయాలంటే ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాల దాకా చేయాలి. ఓపికగా చేయాలి మసాజ్ అనేది. ఈ విధంగా చేస్తేనే తలలో ఉండే వేడి అనేది మనకు పూర్తిగా తగ్గుతుంది. తొందర తొందరగా చేసుకోకూడదు తలకు మసాజ్ అనేది. ఆప్చి. ఇప్పుడు తలకి అయింది, ఇప్పటికి కండ్లకి. ఎందుకంటే తలలో ఉండే వేడి కండ్లలోకి వస్తుంది అన్నమాట. ఈ కండ్లలోకి వచ్చేదానివల్ల ఇక్కడ చూడండి పీసు గడ కారుతున్నది.
చూడు, అదే గుర్తు. ఈ పీస్ కారేదే మన గుర్తు అన్నమాట. ఎంత వేడి శాతం అనేది వస్తూ ఉందో చూడండి. ఇది ప్రతి ఒక్కరు ప్రజలంతా చూడాల్సింది. ముఖ్యంగా ఇటువంటి చూడాలి. ముందుగా తలకి అంటి మళ్ళీ కళ్ళకి అంటితేనే ఈ విధంగా కళ్ళల్లో ఉండే వేడి శాతం, మురికి పాడు అంతగా క్లీన్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా పీసు. ఈ విధంగా 3 సార్లు కళ్ళకి అంటాలి. కండ్లకు అయిపోయింది. ఇప్పుడు వీపు కన్నా వేయచ్చు, లేదా ఎదురమ్మ కన్నా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. వేసుకొని ఎట్లా రుద్దుతానో ఒకసారి చూడండి.
దారం తీసేసేదా?
తీసేనా
వచ్చింది
వచ్చేటువంటి. ఈ విధంగా మన బలం పూర్తిగా నొక్కి నొక్కకూడదు. ఊరికే నేగ్గా మనకి ఎక్కడ నెత్తి గడ్డ కట్టుంటుందో మనకే అప్పుడే తెలుస్తుంది ఈ విధంగా రుద్దేటప్పుడు. ఎందుకంటే మేము కాయ కష్టం చేసుకొని బతికేవాళ్ళు కాబట్టి ఏడన్నా ఈ ఒడిదుడుకల్లో ఏదన్నా పాత నిప్పులు పాడు పెట్టుకున్నా కూడా తెలుస్తుంది. అలాంటి నిప్పులకి ఈ విధంగా వేసి ఒళ్ళు పైన మసాజ్ అనేది చేసుకుంటాం. మేమనే కాదు, మీరు కూడా చేసుకున్నా కూడా ఇంకా ఆరోగ్యకరంగా ఉంటారు. ముఖ్యంగా వ్యాయామం చేసేవాళ్ళు చేసుకోవాలి ఈ విధంగా వారానికి ఒక రోజు. ఆప్సి.
చిన్న రుద్రబా, అందుకే చిన్న రుద్దమంటారు. నరాలు చుట్టుకుంటున్నాయి, ఏడాడ ఉన్నాయి.
ఇప్పుడు ఎదురమ్మ అయిపోయింది, వీపు అయిపోయింది. ఇప్పుడు చేతులకు కూడా ఎందుకు చేయాలంటే చేతుల్లో కూడా ఎక్కడెక్కడ నరాలు బెడుతుంటాయి. దానివల్ల రెండు చేతులకి వేస్తాం అన్నమాట. ఈ రెండు చేతులకి కూడా మనం పుష్టిగా వేసి రాకూడదు. ఇక్కడ చూడండి, ఇక్కడ నరం కొద్దిగా బిడుచుండదు. అంటే నరం అన్నా బిడుచుండొచ్చు, నెత్తిరన్నా గడ్డ కట్టుండొచ్చు. అది కూడా ఇలాంటి మూమెంట్లో వేసి రుద్దేస్తే అది కూడా బాగా అవుతుంది. అందువల్ల ముఖాలు వాసి మనకు ఒళ్ళుకి మసాజ్ అనేది చేసుకుంటాం. చూడండి, బాగా కనబడుతూ ఉందా? ఇప్పుడు ఎడం చేతికి అయిపోయింది ఇంత ముందుగా. ఇప్పుడు కుడి చేతికి కుడి చేతికి కూడా ఏదైనా పాత నొప్పులు ఉంటే కూడా తగ్గిపోతాయి. అంటే ఈ రోజే తగ్గదో, రోజులపైన 2-3 రోజులకంతా తగ్గటం అనేది జరుగుతుంది. ఏనా పడిందా?
ఏ గోపులు ఎక్కువ గోపుకోబాకు రే. ఏ ఎక్కువ రాదొద్దు అబ్బా, కపాలం బయలుపోతుంది.
ఈ చెవులకు కాడ ఎందుకంటే వేసేది, చెవుల్లో పాత గుబిలి పాడు ఉన్నా కూడా నయం కావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా చెవులు బాగా ఎండపడటం అనేది కూడా బాగా జరుగుతుంది.
అబ్బా చాలు రే. అమ్మా చాలురా. అమ్మా
ఈ మెడను కూడా ఎందుకు ఇంచడం అనేది జరిగిందంటే, ఏదన్నా పాత నొప్పులు పాడు ఉంటాయి, మెడలు పట్టుకునేసి పడుకునేటప్పుడు అలాంటివంతా జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా మెడించుకునే దానివల్ల ఆ నొప్పులు అనేది రావు. లాస్ట్ చివరిసారి కాళ్ళకి ఈ విధంగా కాళ్ళకి కూడా మసాజ్ అనేది చేయాలి.
వేడి తగ్గేదానికి.
వేడి తగ్గేదానికి, వేడికి కానీ ఏం కూడా ఉన్నా కూడా వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
ఈ విధంగా ఒక నిమ్మకాయ అంతే తల అంటేసిన తర్వాత ఒక నిమ్మకాయ వేసి ఈ విధంగా రుద్దాలి, ఓపికగా రుద్దాలి. చూడు, ఒక నిమ్మకాయ, ఇది రెండో నిమ్మకాయ. తప్పట్లు కొట్టండి రా, తప్పట్లు కొట్టకుండా.
బాగుడు బ్రో.
ఉండండి రా, ఊరే ఈడే అడ్డం వచ్చేస్తాడా?
యూట్యూబ్ లైక్
ఈడు నాకు అడ్డంగా వస్తాడు రా.
మా గురు, మా గురు ఫోటో తిన్నా.
Very good, very good.
Lighting ఆ పక్క మావా, లైటింగ్ పడుతుంది.
భోగి పండుగ ఈరోజు అయిందా?
ఫోటో.
భోగి పండుగ ఈరోజు అయిందిరా.
ఏ మదన్ వచ్చాడు చూడు.